ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల స్థానిక శివ సదనంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 76వ జన్మదిన వేడుకలను పెద్దదోర్నాల మండలం మాజీ BJP కన్వీనర్ సురవరపు గండి వీరారెడ్డి కూటమి నాయకుల ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలను బుధవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక శివ సదనంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు.
తీసుకురా పసంద కదా.
ప్లేట్లు ఉన్నాయి చూడు.
పోయండి, పెద్దోళ్ళు పోయండి. పట్టుకోండి, పట్టుకొని అట్లా పోయండి.
పట్టుకో మరలన్నా.
ఆ?
చేసా.
ఫోటో
తీస్తా. చెత్త ప్యాకెట్.
ఇబ్బంది లేదని. అంతే, ముందు ముందు ఇబ్బంది లేదు.
వెంకరా ప్లేట్లు చించకండి ఉన్నావు. తలా ఇంకో పెట్టి.
ఫోటో తీపి.
ఏడ మాట.
ఏ తిరగా దేవన్నారా?
దేవనాదా. అటు చూడు, ఇటు చూడు. ఫోటో తీ.
మొత్తం వీడియోలు వస్తుంది.